హాయ్ అండి, చాలా రోజుల తర్వాత మన ఇంట్లో మళ్ళీ హార్వెస్ట్ చేయబోతున్నాం అనమాట. యూజువల్గా హార్వెస్ట్ అంటే ఎవరికో ఒకరు ఇవ్వటం కోసం అన్ని కూరగాయలు కోస్తామన్నమాట. ఈసారి వేరే వాళ్ళకి ఇవ్వటానికి కాకుండా మా కోసమే కోసుకుంటున్నాము. అండ్ ఇంకొక 20-25 డేస్ తోటలో లేనన్నమాట. నేను వచ్చేటప్పటికి చాలా మార్పులు చేర్పులు ఉన్నాయన్నమాట తోటలోని. నాతో పాటు కొత్త కొత్త చేంజెస్ మీరు కూడా చూద్దురు. పదండి, ఫుల్ డీటెయిల్స్ చూసే ముందు welcome to my channel Prakriti Odi. This is Manju. ఇవాళ మెయిన్ హార్వెస్ట్ సిట్రస్ హార్వెస్ట్ అండి. ఒక్కసారి నిమ్మకాయలు చూడండి. నేను వెళ్ళేటప్పుడు పూత అనమాట, అన్నీ దిగుతాయో లేవో అని అనుకున్నా. నిన్న ఆలోచన వచ్చింది, ఇవి చూస్తే లెక్క పెడదామా అని. బట్ లెక్క పెట్టడానికి అవ్వదు. అన్నీ ఆకులు ఎన్ని ఉన్నాయో కాయలు ఎన్ని ఉన్నాయి ఒకసారి చూడండి. గుత్తులు గుత్తులు గుత్తులుగా పట్టుకుంటే ఊడిపోతున్నాయి, ఆరెంజెస్ లాగా ఉన్నాయి. ఇప్పుడు ఇవి హార్వెస్ట్ చేసేసుకుందాం. నాజూగ్గా కత్తెరతో కత్తిరించుకుందామంటే అవ్వట్లేదు, కొంచెం కాడ గట్టిగా ఉంది. ఎవరైనా కుండీల్లో అసలు ప్లేస్ లేదు, నాకు నిమ్మ చెట్టు అంటే ఇష్టం అనేవాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన చెట్టు అన్నమాట ఇది. చాలా కాస్తాయి అండ్ చాలా లో మెయింటెనెన్స్. ఈ నిమ్మ చెట్టుకి వాటర్ ఎండ ఉంటే చాలు, మనమేం పెద్దగా కేర్ ఏం తీసుకోక్కర్లేదన్నమాట. బాగా కాస్తాయి. మనం ఫొటోస్లో చూస్తాం కదా, చెట్టు నిండా కాయలు ఉంటాయి, అసలు నిజంగా కాస్తాయా అని నన్నే అడిగిన వాళ్ళు ఉన్నారనమాట, ఫ్రెండ్స్ కానీ మా అక్క వాళ్ళు కానీ. ఇది కాసే వరకు నేను కూడా ఇంతలా కాస్తాయి అని అనుకోలేదు. చంద్రముఖి మూవీ వచ్చినప్పటి నుంచి మనం ఏదైనా పని చేసేటప్పుడు ఓవర్ ఎగ్జైట్మెంట్తో చేస్తే చంద్రముఖి అయిపోయావా అని అంటూ ఉంటారు కదా. నేను ఈ మధ్య నాకు నేనే గమనించుకున్నది ఏంటి అంటే, నేను నర్సరీకి వెళ్ళినప్పుడు అవుతున్నాను. అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఇవి కోస్తుంటే నాకు అట్లా అనిపిస్తుంది, ఓవర్ ఎగ్జైట్మెంట్, ఎంత హ్యాపీగా ఉందో. చెట్లు నాటే ప్రతి ఒక్కరికి ఎక్స్పీరియన్స్ తెలిసే ఉంటుంది. ఎందుకంటే నేను ఎప్పుడు జనరల్గా అంటుంటాను, సిగరెట్ కాల్చటం, మందు తాగటం, వ్యసనాలని అంటాం కదా, అంతకన్నా చాలా పెద్ద వ్యసనం చెట్లు నాటడం. అవి కూరగాయల మొక్కలు కావచ్చు, పండ్ల మొక్కలు కావచ్చు, క్రోటన్ చెట్లు అయినా సరే. ఎందుకంటే ఒకసారి నర్సరీకి అలా వెళ్తే చాలు, ఏం కొనక్కర్లేకపోయినా పర్లేదు, I mean కొనకపోయినా పర్లేదు అని అనుకొని వెళ్తామా, మినిమం ఒక 1000 రూపాయలు వదిలించుకొని వస్తామన్నమాట. అది బ్యూటీ ఆఫ్ ప్లాంట్స్. మొక్కల కన్నా ప్రపంచంలో అట్రాక్టివ్ థింగ్స్ ఇంకేం ఉండవేమో అని నాకు అనిపిస్తుంది పర్సనలీ. తోటలో ఇంకొకటి, ఇవి చెట్టు నిండా ఉన్నాయి. నేను వెళ్ళేటప్పుడు ఇక్కడ ఉన్నవన్నీ పండైపోయాయి అన్నమాట. ఓన్లీ పచ్చికాయలు అక్కడ మిగిలాయి. ఇందాక ఇవాళ సిట్రస్ హార్వెస్ట్ అని ఎందుకన్నానంటే, ఇందాక కోసాం కదా నిమ్మ, ఇవి స్వీట్ లెమన్ అనమాట. ఎగ్జాక్ట్గా నేను బయలుదేరే ముందు రోజు ఈ చెట్లో ఉంటే కాయలన్నీ కోసేసాము. ఫ్రెండ్స్ వస్తే వాళ్ళందరికీ అయిపోయాయి అనమాట. ఇప్పుడు చూడండి చెట్టు నిండా మళ్ళీ ఆ రోజు నాకేమి పువ్వులు, మొగ్గలు, కాయలు, I mean పిందెలు ఉన్నట్టు కూడా నాకేం కనిపించలేదు. బట్ ఇవాళ అయితే చెట్టు నిండా కాయలు ఉన్నాయి. నిమ్మ చెట్టులో ఇదే అన్నమాట. ఒక్కసారి ఇగోండి, ఒక్కసారి చెట్టు నాటేసి చెట్టు కానీ సెట్ అయిపోయింది అంటే ఇంకా కాస్తానే ఉంటాయి. నీకు ఎక్కువ అయిపోతుంది కానీ అది మాత్రం బ్రేక్ తీసుకోదు. నిమ్మ చెట్టులో ఉన్న బ్యూటీ అది. ఎన్ని కాయలు ఉన్నాయి. ఈ స్వీట్ లైమ్లో పైన తొక్క కొంచెం మందంగా ఉంటుంది, లోపల జ్యూస్ తక్కువ ఉంటుంది, కానీ పులుపు ఉండదు. మనం ఈ పైన ఉన్న తొక్క ఫ్లేవర్ చాలా ఎక్కువ ఉంటుంది. తింటుంటే మనకేం పుల్లగా అనిపించదు, కానీ మంచి ఫీల్ ఉంటుంది, ఆ ఫ్లేవర్ఫుల్. ఇంకోండి 2 దోశలు వచ్చాయి. ఇది చెరుకు, ఒక మనిషి కన్నా కొంచెం ఎత్తున్నిందనమాట అంతే. ఇప్పుడు చూడండి దాదాపు ఒక 20 ఫీట్ వెళ్ళిపోయినట్టుందేమో. ఒక్కసారి అలా చూడండి. ఇది నార్మల్ చెరుకు. ఇక్కడ కనిపిస్తున్న చెట్టు మొత్తము ఒకటే చెట్టు, కాకడా చెట్టు, రెడ్ కాకడా చెట్టు. ఆల్మోస్ట్ చింత చెట్టులా తయారైంది చూడండి ఒకసారి.
అన్నిటికన్నా బాగా ఎగ్జైట్మెంట్ అయిన విషయం ఏంటి అంటే అరటి గలేసింది. ఏంది ఎప్పుడు అరటికాయలు తింటూనే ఉంటావు తోటలో, ఏంటి గెలయటం స్పెషల్ అనుకుంటున్నారా? అదిగోండి ఇదే స్పెషల్. కనిపిస్తుందా రెడ్ అరటి? అదిగో ఫస్ట్ టైం మన తోటలోని నేను చూడటం కూడా ఇదే ఫస్ట్ టైం. ఎలా కాస్తుంది అంటే పక్క వానికి వచ్చిన తర్వాత పండు కలర్ వస్తుంది అనుకున్నా, కానీ కాదు, ఫస్ట్ నుంచే కలర్ ఉంది. ఇవి ఏంటో ఎవరికైనా తెలుసా? ఇవి లెట్యూస్ అనమాట. నేను ఊరు వెళ్ళేటప్పుడు నాటేసి వెళ్ళాను. ఇవి యాక్చువల్గా 45 డేస్ 50 డేస్కి వచ్చేస్తాయి అన్నమాట. నేను నాటేసి వెళ్ళి మంచిగా చూడండి వచ్చేసి పూత కూడా వచ్చేసింది. ఇది ఒక కలర్ లెట్యూస్, అక్కడ ఉన్నది మరూన్ కలర్ లెట్యూస్ అనమాట. కట్టేసింది అనమాట. అది దారం విప్పడానికి అవ్వట్లేదు, సో చెరుకే సగం కట్ చేసేసుకుంటున్నాం. సూపర్. ఒక్కొక్క గడ చూడండి ఎంత ఉందో. మా తోటలో one of my favourite vegetable fruit చెరుకు. ఈ సైజు గడ ఎప్పుడైనా మీరు చూసారా? ఒకసారి చూడండి. మన తోటలో కొత్త రకం క్యారెట్స్ నాటేసి వెళ్ళాను. నాకు తెలిసి ఆల్మోస్ట్ అయ్యి ఉంటాయి అనుకుంటున్నా. ఒకవేళ అవ్వకపోయినా చిన్న చిన్నవి ఉన్నా కూడా కోసుకుందామని చూస్తున్నాను. కలర్ ఏదో మర్చిపోయాను నేను, ఏ కుండీలో ఏ కలర్ ఉంది అని. అసలు ఏ కలర్ వచ్చిందో కూడా తెలీదు, చూద్దాం. Purple colour carrot మనకి మార్కెట్లో అమ్ముతారు కదా, భలే వచ్చింది చూడండి అసలు ఫ్రెష్గా. ఏ అయ్యో కింద తెగిపోతున్నాయి ఇవి. మన నార్త్ సైడ్ అమ్ముతారు కదా, పొడవు పొడవుగా వస్తాయి కదా క్యారెట్స్, అవన్నమాట. Purple colour carrot. Wow, ఇది ఒకటి. ఇది ఇంకొక variety. Wow, black carrot.
Black carrot. ఇది కొంచెం కొన్ని ఇవి పర్ఫెక్ట్గా పడ్డాయి సీడ్ డిస్టెన్స్, ఇది కొంచెం దగ్గర అయిందనమాట. ఓకే, మిగతావి ఉండనివ్వు, కొంచెం పెద్దవి అవుతాయి చాలు. హోప్ఫుల్లీ. ఇది ఏ కలరో తెలీదు. ఇది యాక్చువల్గా పూత వచ్చేసింది. ఇది చూడండి, చూద్దాం ఇదేం కలరు. ఇది నార్మల్ క్యారెట్టా? రెడ్ కలర్ అని నాటాను. ఇంకొకటి చూద్దాం. ఇది నార్మల్ క్యారెట్ కాదు. ఇది యాక్చువల్గా మార్కెట్లో అమ్మేది, పొడవు పొడుగు ఉండేది. ఇది పర్పుల్ క్యారెట్, ఇది బ్లాక్ క్యారెట్. రెడ్ అని చెప్పారు, రెడ్ రాలేదన్నమాట. సో 3 రకాలైంది. ఓకే,
ఇది ఇంకా ఊర్ల.
పీకేద్దాం. ఇది ఎల్లో క్యారెట్ అనుకుంటాను, కానీ సీడ్ దగ్గర దగ్గర పడింది, వచ్చుంటుందా లేదా అని డౌట్గా ఉంది. ఏ ఎల్లోనే, కాకపోతే మరీ టూ మచ్ దగ్గర అయినట్టుంది. చిట్టి క్యారెట్ ఎలుక కెలికినట్టు కెలికేస్తున్నాను మొత్తం. పోనీలేండి, కలర్ అయినా తెలిసింది, ఎల్లో కలర్ క్యారెట్. ఇది ఎల్లో, ఇది మేబీ రెడ్ అనాలేమో, ఇది బ్లాక్ అండ్ ఇది కూడా బ్లాక్, పర్పుల్. అసలు ఇదైతే భలే ఉంది. అండ్ బ్లాక్ క్యారెట్ కూడా యూజువల్గా కొన్ని వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళు ఇలా టపా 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 హార్వెస్ట్ చేసేస్తుంటారు కదా, వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి చేశాను అనమాట ఈ క్యారెట్స్ నాటటం. కూడా అలానే టబ్స్ తీసుకొని వచ్చి అదే పనిగా నాటాను, ఇవి కొంచెం డిఫరెంట్గా.
మొక్కజొన్నలు ఇలానే కలర్ కలర్గా మన హార్వెస్ట్ చేసాం కదా. సో ఇప్పుడు క్యారెట్స్. ఒక ఫోటో తీయమమ్మ అట్నే. నిమ్మకాయలు, క్యారెట్స్ ఇవన్నమాట మన తోటలో కొత్త Vegetables. ఇవి పాతవేలండి. సో ఇవన్నమాట ఈ 25 డేస్లో నేను ఇంట్లో లేకుండా తిరిగి వచ్చేటప్పటికి చెట్లు నాకు ఇచ్చిన welcome.
మిరపకాయలు, జామకాయలు, chocolate cherry tomatoes. Chocolate cherry tomatoes కూడా మన తోటలో ఫస్ట్ టైం అన్నమాట నాటింది, కోస్తుంది కూడా ఫస్ట్ టైం.
అత్తికాయలు, నిమ్మకాయలు, ఎర్ర గోంగూర ఒక రకం, ఇంకొక రకం ఎర్ర గోంగూర, కరివేపాకు, పండు మిరపకాయలు, కొన్ని బెండకాయలు, chocolate tomatoes, chocolate cherry tomato, పచ్చిమిరపకాయలు. ఇవేమో వాక్కాయలు పండ్లు, ఇవి పండ్లు, ఇవి పచ్చికాయలు. ఇవి ఉస్తికాయలు అంటాము. ఇది వైల్డ్ సమ్ బెర్రీస్ అంటారు, నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు. మేము ఉస్తికాయలు అంటాం. చెరుకు, స్వీట్ లెమన్, వంకాయలు అండ్ ఇవాళ special harvest black carrot, green ముల్లంగి, purple carrot, red carrot, yellow carrot. మొత్తంగా ఇవన్నమాట ఇవాళ హార్వెస్ట్.
చూసాం కదండి మన తోటలో కొత్త కొత్తగా పండిన కూరగాయలు, పండ్లు. సో ఇవన్నమాట ఇవాళ హార్వెస్ట్. మరొక వెజిటబుల్ ఆర్ ఫ్రూట్ తోటి మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు Manju signing off to Prakriti Odi.